డాక్టర్, ఇప్పుడు ఆల్కహాల్ ఒకటి, సిగరెట్ స్మోకింగ్ ఉందనుకో, దానికి షుగర్కి సంబంధం ఉందంటారా?
సంబంధం ఉంది, కానీ మనం పేషెంట్లకి లైఫ్ స్టైల్ గురించి ఎక్కువ మాట్లాడితే పేషెంట్ లైఫ్ స్టైల్తో నేను షుగర్ తగ్గించేసుకుంటా, మందులు మానేస్తా, పరీక్షలు మానేస్తా అనేటువంటి అభిప్రాయం కలగచ్చు.
ఉమ్,
కాబట్టి ఆల్కహాల్ అనేది లివర్ జబ్బులకి ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
డయాబెటీస్ వాళ్ళకి ఆల్కహాల్ వల్ల షుగర్లు డౌన్ అవుతాయి. ఆల్కహాల్ ఎక్కువ తాగితే షుగర్ డౌన్ అవుతుంది, సడన్ గా పడిపోతుంది అనమాట.
ఆహా. షుగర్ డౌన్ అవుతుంది. ఉమ్,
అలాంటివి రాకుండా మేము నివారించుకుంటాం, చెప్తాం అయ్యా ఆల్కహాల్ తాగ ఆల్కహాల్ తాగకూడదని నేను చెప్పాలి, వాళ్ళకి తెలియదు అందరికి. ఇప్పుడు మనం చూసే వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ పీపులే కదా.
ఉమ్, ఉమ్,
చదువు రాని వాళ్ళు చదువు రాని వాడికి కూడా తెలుసు కదా ఆల్కహాల్ తాగితే నష్టం, అలాగే సిగరెట్ తాగితే నష్టం అని తెలుసు కదా.
అవునండి.
కాబట్టి అది చెప్తాం. కానీ లివర్ డాక్టర్లకి అది ఎక్కువ ఇంపార్టెంట్, లంగ్ డాక్టర్లకి స్మోకింగ్ ఎక్కువ ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
మేము కూడా చెప్తాం. కానీ మా బాధల్లో ఏంటంటే అది వాడు అది అది మానేసి మందులు కూడా ఆల్కహాల్ మానేస్తే డయాబెటీస్ మందులు మానేయచ్చు, షుగర్ తగ్గిపోద్ది అని అనవసరమైన అభిప్రాయాలు వస్తాయని ఎంతవరకు వీలవుతా అంతవరకు దాని గురించి తక్కువే మాట్లాడతాను నేనైతే.
ఉమ్, తక్కువ. అంటే దా ఇప్పుడు ఇందాకండి మీరు షుగర్ తక్కువైతే కూల్ డ్రింకులు కానీ ఏమో చెప్పా తాగ అదే లేకపోతే గ్లూకోజ్ వాటర్ తాగితే వెంటనే రేంజ్ అవుద్ది అన్నారు.
ఆ, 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 అవును.
ఒకవేళ షుగర్ ఎక్కువైపోయింది అనుకోండి డాక్టర్ గారు,
షుగర్ ఎక్కువైపోతే ఏమవుద్దంటే ఐదు వందలు ఏడు వందలు అయిపోతే హైపర్ ఆస్ములార్ కోమా అంటాం అనమాట.
అది ఎలాగా తగ్గించు?
అంటే వాళ్ళ ఆస్ములారిటీ రక్తం చిక్కబడిపోతుంది.
ఉమ్,
రక్తం చిక్కబడిపోతే కణాల్లోంచి నీరు బయటికి లాగేస్తాం, ఇంట్రాసెల్యులర్ డిహైడ్రేషన్ అంటాం. నీరు బయటికి లాగేస్తుంది.
ఉమ్,
లాగేస్తే చాలా సమస్యలు వస్తాయి. దానికి ట్రీట్మెంట్ ముఖ్యంగా హాస్పిటల్కి వెళ్ళిపోవాల్సిందే, ఇంట్లో చేసేది ఏం లేదు.
వెళ్ళిపోవాల్సిందా?
ఎందుకంటే ఆ ఐదు వందలు ఏడు వందలు షుగర్ని తగ్గించడానికి మనం సెలైన్ ఇంజక్షన్లు ఇవ్వాల్సి ఉంటుంది.
ఉమ్,
ఆ సెలైన్ ఇంజక్షన్లు ఇచ్చేటప్పుడు ప్రాబ్లం ఏంటంటే పొటాషియం పడిపోతూ ఉంటుంది. వాళ్ళకి పొటాషియం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ పొటాషియం ఏమాత్రం అటు ఇటు అయినా కూడా ప్రాణం పోతుంది.
ఉమ్, ఉమ్,
షుగర్ కన్నా కూడా పొటాషియం ఇంకా డేంజరస్. సో పొటాషియం తగ్గినా పెరిగినా ఐదు పాయింట్ ఐదు కన్నా ఎక్కువ అయిపోయినా డేంజరే, రెండు పాయింట్ ఐదు కన్నా పడిపోయినా అది అది జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే పిహెచ్ కూడా చూసుకుంటూ ఉండాలి. వీళ్ళకి యూజువల్గా యాసిడిక్ ఉండరు, యాసిడ్ ఉండదు, పిహెచ్ బాగానే ఉంటుంది.
అవునండి.
కానీ ఏమో మరి వాళ్ళకి ఏదైనా కీటోన్స్ వచ్చి పిహెచ్ పెరిగి తగ్గింది అనుకోండి, అది యాసిడ్ చూసుకోవాలి, ఎలక్ట్రోలైట్స్ చూసుకోవాలి, నీరు వాటర్ లిక్విడ్స్ చూసుకోవాలి.
ఉమ్,
ఇవన్నీ చేస్తారు డా ఇవన్నీ ఈజీగా చేసుకునే విషయాలు, గొప్ప విషయాలు. వాళ్ళు నిర్లక్ష్యం చేస్తే అది ప్రమాదం అవుద్ది.
ఉమ్,
కానీ ఐదు వందలు ఏడు వందలు షుగర్ ఉంది, కొంచెం నాకు ఏదో తల బాగాలేదు, లేదా పొటాషియం ఎక్కువైందని లేదా మనం చేసి తెలుసుకున్నట్లయితే అదేం గొప్ప విజయం కాదు. ఐదు ఆరు గంటల్లో దాన్ని నార్మల్ చేసి పంపించేయచ్చు.
నార్మల్ చేయొచ్చు.
ఏం గొప్ప, ఎందుకంటే మాకు ఆపరేషన్లు పెట్టుకుంటారు, రేపు పొద్దున ఆపరేషన్ అంటారు, పెద్ద ఆపరేషన్ చేయాలి, షుగర్ ఐదు వందలు ఏడు వందలు ఉంటుంది, రేపు పొద్దున ఆపరేషన్ చేయాలి, ఇది వంద ఉంటే కానీ చేయను అంటారు అనస్థీషియా వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఏముంది దాన్ని కూర్చోబెట్టి వాళ్ళకి డ్రిప్పులు ఎక్కిచ్చేసి గంట గంటకి రక్త పరీక్షలు చేసుకుని జిఐకే అంటాం అనమాట.
ఉమ్,
అది చేసేయటం అది మా వృత్తిది.
ఉమ్.
మా వృత్తిలో నా పని నేను చేస్తా, షుగర్ తగ్గించేస్తా.
నార్మల్ తీసుకొచ్చేస్తారు.
ఏముంది వాళ్ళు నాకు చెప్తారు, బాబు ఆపరేషన్ చేస్తాను ఆరింటికల్లా నువ్వు తగ్గించాలంటే తగ్గించేస్తాను.
ఉమ్, దానికి అవునండి.
అలా మామూలుగా చేయకూడదు. అది ఓన్లీ ఫర్ ఆపరేషన్స్, ఎమర్జెన్సీలో చేస్తాం.
హ్మ్.
ఏదైనా చేయొచ్చు, అది గొప్ప ఏం కాదు. ఈ రోజుల్లో అన్నీ సాధారణంగా చేసే, అందరూ చేసే, అందులో ప్రత్యేకమైన చికిత్స కాదు.
హ్మ్. హ్మ్. డాక్టర్ గారు, ఇప్పుడు షుగర్‌కి, మలబద్ధకానికి ఏమన్నా సంబంధం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ షుగర్ ఉన్న వాళ్ళందరికీ కూడా నాడీ మండలం దెబ్బతింటుంది నూరు శాతం అని చెప్పేసాగా ఇందాక నేను.
ఓహ్!
పెరిఫెరల్ న్యూరోపతి ఎలాగైతే కాళ్ళల్లో నాడీ మండలాలు దెబ్బతిని ఆల్టర్డ్ సెన్సేషన్లు ఎన్ని వస్తున్నాయో, అలాగే మన యూరిన్కి కానీ మోషన్కి కానీ మన యొక్క నాడీ మండలం మీద ఆధారపడి ఉంటుంది అనమాట.
హ్మ్.
సో వాళ్ళకి ఈ అటనామిక్ న్యూరోపతి అంటాం దాన్ని. అంటే అది మన మెదడు కాకుండా అటనామిక్ అంటాం అనమాట, స్వయం నియంత్రణ దానికి.
హ్మ్.
అటనామిక్ న్యూరోపతిలో ఈ మూత్రం ఎక్కువగా పోవటం కానీ, లేదా మూత్రం ఆపుకోలేకుండా పోవటం కానీ, లేదా మోషన్లు ఎక్కువైపోవటం కానీ, లేదా అసలు మోషన్ ఆగిపోవటం కానీ ఏదైనా రావచ్చు.
హ్మ్. అమ్మో! ఇలాంటి సమస్యలుంటాయి.
అజీర్ణం, అజీర్ణం కాదు, రావచ్చు అనమాట.
హ్మ్.
సో వాటికి మందులు వేసుకుంటాం. ఏదేమైనా కూడా ఏ సమస్య ఉన్నా చివరికి నేను చెప్పాల్సింది ఏంటంటే షుగర్ తగ్గించుకోవాలి, అంతే.
షుగర్ నార్మల్‌గా రావాలి.
ఆ షుగర్ కూడా ఏదైనా మీరు ఇన్సులిన్తో తగ్గించుకుంటే ఇంకొంచెం ఎక్కువ ప్రభావం ఉంటుంది.
ఆ! ఇన్సులిన్ మీ మీరు ఇన్సులిన్ ప్రిఫరెన్స్.
ఇన్సులిన్తో తగ్గించుకుంటే ఇంకొంచెం ఎక్కువ మంచి ప్రభావం ఉంటుంది.
భవిష్యత్తులో ఇన్సులిన్‌కి సంబ సరిపడే టాబ్లెట్స్ రావడానికి అవకాశం ఉందంటారా డాక్టర్ గారు?
అవకాశం ఉందని గత ఇరవై
ఎందుకంటే ఇలా పొడుచుకుంటున్నారు కదా పాపం. పొడుచుకుంటున్నారు. చేయవలసి వస్తుంది. మీరన్న అమెరికాలో అయితే ఎయిట్ టైమ్స్ అని చెప్పారు.
<coughs> అవును. <clears throat>
Before, after, before, after అలాగా.
అంటే ఇప్పుడు గత ముప్పై సంవత్సరాలుగా నాకు తెలిసి ముప్పై సంవత్సరాలుగా మేము కూడా ఈ ఓరల్ ఇన్సులిన్లు, బకాల్ ఇన్సులిన్లు ఇవన్నీ వాడుతూనే ఉన్నాం.
హ్మ్.
అంటే రీసెర్చ్ పర్పస్లో
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ప్రతిసారి కూడా ఇక వచ్చేసింది, వచ్చే సంవత్సరం మనం తీసుకురావచ్చు అనుకున్నాం కానీ ఇప్పటివరకు ఏం సాధ్యం కాలేదు.
హ్మ్.
కాబట్టి ఇన్సులిన్ అనేది ఇంజక్షన్ రూపంలోనే ఇవ్వాలి. ఇంకా మరి కొద్ది కొన్ని సంవత్సరాల పాటు ఇంజక్షన్. కాకపోతే ఇన్సులిన్ అనేది ఒక ప్రతిరోజు ఇవ్వకుండా వారం రోజులు పనిచేసే ఇన్సులిన్ వస్తుంది, ఐకోడెక్ అంటారు అనమాట.
హుహు.
వారానికి ఒకసారి ఇన్సులిన్ వేసుకుంటే వారం అంతా పని. ఇంకా రాలేదు, వస్తుంది, ఐకోడెక్ అని వస్తుంది.
అది. హ్మ్. హ్మ్. చాలా బాగుంటది.
దాంతో వారానికి ఒకసారి.
అయిపోయి వారానికోసారి. ఫ్యూచర్‌లో వన్ మంత్‌కి.
అవి కూడా అనుకున్నాం కానీ అంత
ఆ! భవిష్యత్తులో ఒక వ్యాక్సిన్ వేసేసుకుంటే అలాగా భవిష్యత్తులో అండి.
అవన్నీ హైపోథసిస్లే కానీ అంత సాధ్యమయ్యే పని కదా.
అవునండి. హ్మ్. హ్మ్.
వ్యాక్సిన్ అంటే అవి కూడా చిన్నపిల్లల్లో వ్యాక్సిన్ ఉంది.
హ్మ్.
అలాగే చిన్నపిల్లల్లో టెప్లిజుమాబ్ అనే ఒక మందు ఉంది, పదకొండు లక్షల రూపాయలు అనమాట ఆ మందు.
హ్మ్.
ఒక డోసు రెండు డోసులు ఇవ్వాలి. అది ఇస్తే షుగరు కొంచెం లేట్ చేయొచ్చు అనమాట.
అవునండి.
ఇలా ఉన్నాయి కానీ అవన్నీ కూడా ఖరీదైన ఎక్కువ ఉంటాయి. దానివల్ల ప్రయోజనాలు పూర్తిగా నూరు శాతం మనం దాని మీద ఆధారపడలేం.
హ్మ్.
కాబట్టి వస్తాయి ఫ్యూచర్లో. ఇప్పుడు కరెంట్గా అంత మనకి ఇన్సులిన్కి ప్రత్యామ్నాయం అంటే ఏం లేదు.
హ్మ్.
ఇన్సులిన్ అనేది ఉన్న వాటిలో తక్కువ ఖరీదు, ఒకటే పొడుచుకోవడం.
హుహు.
ఉమ్.
పొడవటం అదొకటే బాధ.
అదొకటే. ఉమ్. ఇప్పుడు డాక్టర్లకి ఉన్నటువంటి ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఒక డాక్టర్ గారు జనవరి ఫస్ట్ వాళ్ళ అమ్మాయితో లంచ్ చేస్తాను వచ్చేస్తాను అన్నారట. పేపర్లో వచ్చింది, చూసారో లేదో, లేదు నేను చెప్తానండి.
ఉమ్,
లంచ్ చేస్తాను నీతో పాటు జనవరి ఫస్ట్ కదా అని. కానీ అప్పుడు పేషెంట్ వచ్చాడండి, హార్ట్ పేషెంట్ ప్రాబ్లమ్.
ఉమ్,
అయ్యో నేను రాలేకపోతున్నాను అనేసి మెసేజ్ పెట్టాడండి కూతురికి.
ఉమ్, ఉమ్,
అది చాలా మొత్తం ట్వీట్ లాగా పెట్టాడనమాట ఆయన, రాలేకపోతున్నాను because of this patient అని.
ఉమ్.
అలాగా మీకు చాలా సంతోషకరమైన సంఘటనలు ఉంటాయి, బాధాకరమైన సంఘటనలు ఉంటాయి జీవితంలో.
అంటే మా అంత గొప్ప అది రాసుకోవడానికి అంటే మేము నేను పెద్ద గ్రూపులు, మేము గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మా చుట్టూ వంద వందల మంది డాక్టర్లు ఉంటారు కదా.
టీమ్ team members.
నేను ఒక్కడనే లేకపోతే పని అయిపోయేది ఏముండదు, నేను ఒక్కడనే ఉంటేనే పని అవటం ఉంటే కూడా ఏముండదు. కాబట్టి మా నా నా అనుభవంలో నేను పనిచేసిన హాస్పిటల్స్లో నా మీద అంత గొప్పగా ఈయన ఉంటేనే పని అవుతుందనే లేదు. హాస్పిటల్లో నేను ఉన్నప్పుడు నేను లేనప్పుడు ఇంకోళ్ళతో కూడా పని జరుగుతుంది. నాకు అంత గొప్ప అనుభవాలు ఏం
అంటే సంతోషమైన సంఘటనలు ఏదో ఏ ఉంటాయి కదండి ఏదైనా ట్రీట్.
అంటే మనం చనిపోతాడు అనుకున్నవాడు బతకడాలు అలాంటివి ఉంటాయి. కానీ గొప్పగా అవన్నీ గుర్తుపెట్టుకుని చెప్పుకో అంత జరుగుతాయి, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అది రొటీన్గా జరిగినాయి అంతే.
చనిపోతాడు అనుకుంటే బతుకుతారు కొంతమంది, అలా ఉంటాయి కొంతమంది.
బతుకుతారు.
అనుభవాలన్నీ ఎప్పుడు అది అది అనుభవంగా మనం గుర్తుపెట్టుకుని పది మందికి పంచుకోవాలి అనే ఆలోచన రాలేదు కాబట్టి గుర్తులేదు.
గుర్తులేదండి.
ఉంటాయి కానీ గుర్తులేదు.
ఇప్పుడు మీ మేడం గారు ఉన్నారు వైఫ్, ఈ అది మీతో కోఆపరేట్ చేసేవారు లేకపోతే ఏమన్నా అంటే జనరల్ ఏంటంటే
అవును. అంటే ఆవిడ కూడా డయాబెటీస్ డాక్టర్, ప్రైవేట్ ప్రాక్టీస్ అనమాట ఆవిడ.
ఓకే, డయాబెటిక్ డాక్టర్,
ఆవిడ కూడా డయాబెటీస్ డాక్టరే. సో ఆవిడ పని ఆవిడ చేసుకుంటారు. ఆవిడ ఆవిడకి ఏంటంటే మా మేము కొంచెం చాదస్తంగా ఎక్కువ టెస్టులు, ఎక్కువ మందులు, ఎక్కువ వ్యవహారం గవర్నమెంట్ కదా అని మేము రాస్తాం. వాళ్ళంటే ప్రైవేట్ డాక్టర్లు కాబట్టి తక్కువ ఖర్చు అవ్వాలి, పేషెంట్ సాటిస్ఫాక్షన్ ఉండాలి, పేషెంట్కి మందు తగ్గాలి అనేటటువంటి దాంతో ఆవిడ కూడా ముప్పై ఏళ్ళుగా ప్రాక్టీస్ చేశారు.
తక్కువ డబ్బులు అవ్వాలి,
మొట్టమొదటి లేడీ డాక్టర్ అనమాట ఆవిడ డయాబెటీస్లో. సరే, వాళ్ళ ఫీల్డ్ వేరు, మా ఫీల్డ్ వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు, మా ఆలోచనలు వేరు. అలా
అంటే ఇంట్లో ఫ్యామిలీ టైపు ఎప్పుడు మన నాతో స్పెండ్ చేయ, ఎప్పుడు పేషెంట్లు గోవాలా ఏంటిది అలా ఇంట్లో.
అంటే మా మా ప్రత్యేకంగా నా సందర్భం ఏంటంటే మాకు రెండు మూడు తరాలు అందరు డాక్టర్లే, మా కనిపించేవాడు డాక్టర్లే.
ఓకే,
మేము ఇంక ఇంకో మా పెద్దవాళ్ళ నుంచి కూడా అందరు డాక్టర్, మాకు నెక్స్ట్ వాళ్ళు కూడా అందరూ. మా
వైఫ్ హస్బెండ్ డాక్టర్ అయితే ఇబ్బందులు ఉండవా డాక్టర్ గారు?
అంటే ఏమంటే ఇబ్బంది వాళ్ళకి తెలిసిపో, వాళ్ళు తెలుసు కదా, ముందే తెలుసు, ఏముండవు. నా ఉద్దేశం ఒకటే వృత్తిలో ఉంటేనే బాగుంటుంది,
బెస్ట్ అనమాట.
ఏం ఉండవు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ డాక్టర్ అయితే అలాగే మాకు మా నెక్స్ట్ జనరేషన్ కూడా సేమ్ మాకు నా బ్రదర్ అందరు డాక్టర్లే, బాగా బాగానే ఉంటారు అందరూ.
ఉమ్. అవునండి. ఉమ్. ఇప్పుడు గుండు చూ- గుండె డాక్టర్ అనుకోండి, గుండె జబ్బులు రావనుకుంటాను నేను.
ఉమ్,
మీరు షుగర్ డాక్టర్ గారికి షుగర్ ఉండదని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
కరెక్టే సార్ అదేమన్నా?
అలా అలా ఏముండదు.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా నాకు డయాబెటీస్ లేదు, డెబ్బై ఏళ్ళు వచ్చాయి, లావుగా ఉన్నాను, బీపీ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, బైపాస్ ఆపరేషన్ అయిపోయింది, థైరాయిడ్ జబ్బు ఉంది, అంటే అన్ని జబ్బులు ఉన్నాయి, షుగర్ లేదు.
ఉమ్, ఉమ్. అవును.
ఏమన్నా నేనేం చెప్పను, నేనేం చేయలేదు, షుగర్ రాకుండా ఉంటాను, నేనేం చేయలేదు.
ఉమ్,
ఏమో అలా ఉంటాయి, కొంతమందికి అలా ఉంటాయి. ఇప్పుడు నేను ఇదే మాట నాకు ఆపరేషన్ బైపాస్ చేసే డాక్టర్ గారు ఏమంటే నాకు షుగర్ లేదు ఏం లేదు మీరు బైపాస్ అంటారేంటి అన్న.
ఉమ్,
అవన్నీ ఎందుకులేండి చేద్దాం అని చెప్పి లోపల హార్ట్ ఎంజాయ్ చేసి చూసాం కదా అంటే నాది కాదండి అదని కూడా అనేసాను నేను.
ఉమ్, ఉమ్.
ఎవరిదో పెట్టారు మీరు అన్న. ఏ ఊరుకో అని చెప్పి మనం మా చుట్టూ మా వాళ్ళే కదా, నాతో పాటు ముప్పై ఏళ్ళు పనిచేసిన వాళ్ళే కదా, వాళ్ళు మనతో పెద్ద ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, చేసుకోండి మనం మనం మాట్లాడ మన ఆడ ఫీల్డ్ కదా.
అదే. ఉమ్. అవునండి.
నేను అడిగా ఈ ప్రశ్నలు మామూలు సామాన్య మానవుళ్ళ నేను కూడా అడిగా నేను అడిగా, అయ్యా నాకు వచ్చింది ఏంటి, నాకేం, నేను శుభ్రంగా రోజు ఆరు అంతస్తులు పైకి కింద తిరుగుతాను, నాకు నాకు వచ్చింది ఏంటి, ఆ షుగర్ కూడా లేదు, మీరు బైపాస్ అంటారేంటి అనేసా.
ఎలా అడుగుతారో అలాగే అడిగారు. ఆ. ఉమ్, ఉమ్.
ఆ- ఆ- అంటే మామూలుగా మిగతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కానీ నాకు అవన్నీ మీకు ఎందుకంటే ఆపరేషన్ చేయించుకోండి అని చెప్పి నన్ను ఆ, అంటే మా ముప్పై ఏళ్ళు మా వాళ్ళే కదా అందరూ, ఏ అవన్నీ ఊరుకో అన్నారు.
<laughs> సేమ్ డాక్టర్ గారు పేషెంట్ ఎలా అన్నారో అలాగే మాట్లాడేస్తారు. అవును. ఉమ్,
అలాగే నేను అది కూడా అన్నా, యాంజియోగ్రామ్ చేసిన తర్వాత మొత్తం మీకు నాలుగు ఆర్టరీలు హండ్రెడ్ పర్సెంట్ మూస, అరే హండ్రెడ్ పర్సెంట్ మూసిపోతే నేను ఎందుకు నడుస్తా, బాగానే ఉన్నా కదా, తిరుగుతున్నా కదా అంటే లేదండి హండ్రెడ్ అది నాది కాదండి, ఎవరిదో తీసుకొచ్చి పెట్టారండి, మీ ఎదుగుండా కదా చేసాం మేము.
ఉమ్, ఉమ్.
అలా మామూలు అందరు అందరిలానే మాకు కూడా మా ఆలోచనలు అయ్యి అలాగే నాకు కూడా అంతే.
ఆ, ఆహా. ఆ. మేడం గారు భయపడి ఉంటారు ఆ టైంలో.
భయపడరు, ఎందుకు భయపడతారు, వాళ్ళకి వాళ్ళకి తెలుసు కదా, ఎన్నో చూసి ఉంటారు కదా.
ఏమో. ఆ, ఉమ్.
భయం మనసులో కొంచెం ఉంటది కానీ బయటకి ఏం పెద్ద చాలా చూసి ఉంటారు.
అవును. అంటే ఇప్పుడు బైపాస్ సర్జరీలో కొత్త టెక్నిక్స్ వచ్చినాయి డాక్టర్ గారు.
బైపాస్ సర్జరీ మరి ఒకప్పుడు మనుషులు చనిపోయేవాళ్ళు కదా, అప్పుడు ఒక ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు నా నా బంధువులు కూడా చనిపోయారు. ఇప్పుడే అంటే అందరూ కాదు కానీ ఇప్పుడు మాకు అంత మొత్తం రాష్ట్రం మొత్తానికి ఉమ్మడి రాష్ట్రం ఆ రోజుల్లో ఒక్క నిజాం హాస్పిటల్ అనే కదా బైపాస్లు చేసేవాళ్ళు ఒకప్పుడు.
సక్సెస్ రేట్ తక్కువ ఉండేదేమో. ఉమ్,
సో అన్ని మేము చూసాం ఆ రోజుల్లో.
ఉమ్,
ఆ కొంత ఓ పది మందిలో ఒకళ్ళు చనిపోయేవాళ్ళు.
ఉమ్,
కానీ ఇప్పుడు అలా ఏం లేదు, చనిపోవటం అనేది అ- అసాధ్యం. చ- మ- మనిషిని చ- చచ్చిపోవడం అనేది అనా- అసాధ్యం అయిపోయింది.
ఉమ్.
వాడు అన్ని రకాల మిషన్లు, వ్యవహారం, ఖర్చు పెరుగుతుంది, కానీ మనిషి అంత తొందరగా చనిపోవటం అనేది జరగదు.
అవునండి. ఉమ్, అవును. ఉమ్.
ఏ- దేనికి దానికి పరికరాలు, దేనికి దానికి ఇక్కడ ఆర్ట్ అయిపోతే ఒక రకం.